ఏకవచనంతో మమ్మల్ని దుర్భాషలాడి మమ్మల్ని కొట్టి మా మేము ప్రయాణించినటువంటి వాహనాలను పూర్తిగా అద్దాలను, సైడ్ మిర్రర్స్ని ఒక రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్లతో దాడి చేశారు. ఆ సమయంలో మాకు దురదృష్టవశాత్తు, మేము ఎందుకో అదృష్టవశాత్తు మేము తప్పించుకున్నాం, లేకపోయింటే మా తలలు పగిలేటివి. ఈరోజు రక్తగాయాల పరిస్థితి అయినా కూడా మాకు, మా కార్యకర్తలకు కూడా రక్తాలు అయినాయి, గాయాలైనాయి. మమ్మల్ని వెనుక నుంచి ముందు నుంచి కొట్టడం జరిగింది, భౌతికంగా మా మా మీద దాడి చేయడం జరిగింది. ఇది స్వయాన చిత్తూరు జిల్లా వాసి, కుప్పం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి పదహైదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి, సుమారు నలభై సంవత్సరాల పైగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి కుప్పం నియోజకవర్గంలో జరిగితే, ఇక కుప్పం నుంచి, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ఎంపీటీసీ పరిధుల్లో ఏమి రక్షణ ఎవరికి అందుతుందనేసి నిజంగా ఈ రాజ్యాంగ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఇందులో అందరూ కూడా బాధ్యులే. ఈ మూడు పార్టీలు కూడా బాధ్యులే. బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ, ముగ్గురిని ప్రశ్నించేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ ఈ ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఒక పార్టీ ప్రశ్నించేదానికి పుట్టింది, లొంగిపోయింది, కూటమిలో చేరిపోయింది, ప్రభుత్వాన్ని పాలు పంచుకుని అనుభవిస్తా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి స్థానంలో చేరుకుని. ఇవన్నీ ప్రజల్ని ఏమార్చుకొని పదవులు పొంది అదే ప్రజలను అణగదొక్కాలని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలనేసి స్వేచ్ఛ వాయు స్వేచ్ఛ స్వతంత్రాలు ఇవ్వకుండా వారి వారి ఎవరు కూడా వారి నామినేషన్ వారు వేసుకునేదానికి వదలకుండా దాడులు చేస్తే ఎంతవరకు సబబు అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఈ చిత్తూరు జిల్లా వాసిగా మేము కూడా ఇక్కడ ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళమని ఆయన చంద్రబాబు నాయుడు గారు, మీకున్న రక్తమే, మీకున్న పౌరుషమే మాకు కూడా ఉంటుంది. దయచేసి మేము కూడా దీన్ని ఇంతటితో కాంగ్రెస్ పార్టీ అయితే వదలదు. వేరే పార్టీలు ఏమో మాకు తెలియదు కానీ కాంగ్రెస్ పార్టీని మేము ఎక్కడా ఎవరికి చెడ్డ చేయలేదు. కాంగ్రెస్ పేదల పక్షాన్ని నిలుచుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగాన్ని కల్పించింది, స్వేచ్ఛ స్వాతంత్రాలను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో మేము ఉన్నాం. నిన్న కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్ళాం. మీ గూండాలకు చెప్పండి నాయన, మీ గూండాలకి ట్యూషన్ మార్తో చెప్పండి, మీ గూండాలకి అందరికీ కూడా ఒక ఒక సమావేశం ఏర్పాటు చేసి నాకు మచ్చదేవద్దండ్రా, ప్రపంచంలో నేనేదో గొప్పలు చెప్పుకొని నాకున్న గురువింద గురువింద సామెత నాకు తెలియకుండా నేనైతే మేము ప్రపంచానికి అంతా నేను మేధావిని నాకు నేనే చెప్పుకుంటా ఉన్నాను. మీరు ఈ విధంగా చేస్తే నా గురువింద బయటపడుతుంది నాయన.
అనేసి మీ గూండాలకు మాత్రం చెప్పుకోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, ఈ జిల్లాలో ఈ మనేంద్రం అనే ఎంపీటీసీ సెగ్మెంట్లో ఎన్నికలను దయచేసి రీషెడ్యూల్ చేసే విధంగా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చేందుకు మేము ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ గారు అందుబాటులో లేరు. ఆయన ఎంత సమయానికి వచ్చినా కూడా మేము ఇక్కడ వెయిట్ చేసి ఆయనకి ఈ వినతి పత్రాన్ని ఇస్తాము. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా మేము మేము ఇక్కడి నుంచి మేము ప్రతిపాదన కూడా పంపిస్తాం. ఈ ఈ రిపోర్ట్లన్నీ కూడా మాకు దాడి జరిగినటువంటి విషయాలు, మా మీద భౌతికంగా దాడి చేసింది, మా కార్లు ధ్వంసమైంది, ఇవన్నీ కూడా ఒక ఫైల్ ఫైల్ రూపంలో మేము ఎన్నికల కమిషన్ కూడా మేము పంపిస్తామనేసి ఈ ఎన్నికలను రీషెడ్యూల్ చేసి మళ్ళీ ఇంకొకసారి విడుదల చేయాలనేసి కూడా, లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థి గీతను నామినేషన్ను వేసేందుకు సహకరించాలా? కనీసం ఒకటి రెండు మూడు రోజుల్లో అయినా కూడా ఇంకా విత్డ్రాల్స్ కూడా ఉంది. ఆ సమయాన్ని స్పెషల్గా తీసుకొని కూడా మా అభ్యర్థిని నామినేషన్ అనుమతించాలనేసి కోరుతున్నాము. ఎందుకు మీకు ఇంత భయం? మా కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేస్తే మీకెందుకు భయం? మీరు నిజంగా మీరు ప్రజల్లో మంచి పేరుంటే మీరు గెలుచుకోండి, ప్రజల్లో పోదాం రండి. కుప్పంలో ప్రజా సమస్యలు లేవా? కుప్పంలో ఎందుకు మీరు అంత దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారు? ఎందుకు భయభ్రాంతులు చేస్తున్నారు ప్రజల్ని? మీరు నిజంగా రక్షణ కల్పించాలి.